పేదలకు పంచడం ఇట్లా జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇవి ఎవరి పేరు మీద ఉంటాయంటే అప్పటి పేర్ల లెక్కనే ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇప్పుడు దశపల్లా భూములు ఏంటి అక్కడ దశపల్లా, అది జమీందారులకు సంబంధించిన భూమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఆక్రమణలు ఎవరో చేసేసుకున్నారు.
హ్మ్.
చేసేసుకుంటే దాన్ని అంతా ఖాళీ చేయించమని చెప్పి వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు ఆర్డర్ వేసింది.
హ్మ్.
చేయించడానికి ఒకళ్ళ ఇద్దరా, వందల వేల మంది.
హ్మ్. హ్మ్.
మీకు ఇంకోటి తెలుసా, విశాఖపట్నంలో గాజువాక ఉంది కదా, ఆ గాజువాక మొత్తం కలిపితే కొన్ని వేల ఇళ్ళు అన్నీ కొనుక్కోవడాలు అమ్ముకోవడాలు కూడా అయిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
కోర్టు ఏం తీర్పిచ్చిందంటే అది ఒక వ్యక్తిదని తీర్పిచ్చింది.
హ్మ్.
నేను వైజాగ్లో ఉన్నప్పుడే జరిగింది అది.
హ్మ్.
కొన్ని వేల రిజిస్ట్రేషన్లు ఆపేసింది.
హ్మ్.
ఎట్లా అమ్ముతారు, ఎట్లాగా ఉంటారు వాళ్ళ భూములు అన్నట్టు.
హ్మ్.
అదేంటి, ఆ విజయనగరం రాజుల దగ్గర నుంచి ఇవ్వబడినటువంటి ఇనాం భూములు అవి ఎట్లాగ అమ్ముకుంటారు, ఎవడిచ్చాడు హక్కు అని చెప్పేసి ఆపేశారు.
హ్మ్. హ్మ్.
దాని మీదన కోర్టుకు వెళ్ళింది ఎవరు, వైఎస్ ప్రభుత్వం.
హ్మ్.
కానీ ఆ ప్రభుత్వానికి కూడా ఇక్కడ హైకోర్టులో చుక్క ఎదురైంది, మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయారు.
హ్మ్.
ఈలోపు అక్కడ రిజిస్ట్రేషన్స్ అన్నీ ఆగిపోతాయి. అంటే మీరు నాకు భూమి అమ్మారు, నేను కొన్నాను, ఇవాళ నుంచి నాదే అనుకుంటా.
హ్మ్. హ్మ్. అంతే.
కానీ దాని తర్వాత మీరు ఎవరి దగ్గర కొన్నారో ఎక్కడో ఇది ఉండదు.
హ్మ్.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా దగ్గర నేను వైజాగ్లో చేస్తున్నటువంటి సందర్భంలో ఓ వ్యక్తి నా దగ్గరకు వచ్చి, సార్ నా భూమి నాకే అమ్మకానికి పెట్టారన్న.
హ్మ్.
ఎవడాడు అన్న. అంటే నేను అన్ని ఛానళ్ళకి చెప్తున్నాను సార్, ఎవడు పట్టించుకోవట్లేదు, సివిల్ మ్యాటర్ అంటున్నారు అని చెప్పి.
హ్మ్.